You know this sea god. బావా తుప్పడి కప్పుకోవచ్చు కదా ఓకే బావా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు ఇదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా అండి ఇందులో మళ్ళీ స్నానం మాట్లాడరు ఏంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదో కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదో మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ మాటందే రెస్టారెంట్లో నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్ గా పెళ్లి చేసుకునే ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది అంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో అఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను సింపుల్ అసలేం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమ్మన్నం లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెట్టబడితే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురు హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా హేయ్ నువ్వు టైంకి వచ్చావు ఏం జరుగుతుంది ఒక్క నిమిషం మీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరికి వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా అసలు ఏం జరుగుతా నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నా మాట్లాడుతున్నాను కదా అసలు మీరు ఏమంటున్నారో మీకు అర్థం అవుతుందా అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు ఎస్ నిజమేనే నేను అంత దూరం ఆలోచించలేదు ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించాను గాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటానే ఒకవేళ నువ్వు చచ్చిపోతే ఆస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీస్తుందని అర్థమైంది నువ్వు చేస్తావా నన్ను చంపు ఇవండి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా చంపేయడం ఏంటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి

నిజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్ళి చేసుకుంటానని ఇప్పుడు చేసుకో భార్యనన్నావు వాడితో తప్పు చేశా చేశానన్నావు హత్య కూడా చేశానన్నావు ఇంకా ఎన్న బద్దాలు చెప్తావరా చెప్పరా మొత్తం గుర్తు వచ్చేసిందా ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నీ అక్క అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యింటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే ఒక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజనిపోలేదురా ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను కానీ నీతో లైఫ్ కోరుకోను కారాప్ కార్తెక్ ఏమీ దుర్గాబాయి ఎందుకో రిషి చెప్పిందా బద్దం అనిపిస్తోంది ఏంటి మీరనేది అనేది కారు వెనక్ తిప్పి రిషి ఇంటికి పానీయ్ దుర్గాబాయ్ టైం లేదు కార్తీక్ త్వరగా పానీ నువ్వు ఒప్పుకోక అది చచ్చిపోయి మధ్యలో నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి కార్తీక్ వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ట్ ఎప్పుడో పంపించేశానే వాళ్ళ ప్లేస్ కెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది ఈ లోపు ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు అంటే మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం అని పులి ఫీల్ అయిందనుకో ఆకలితో చచ్చిపోతే అలాగే పోనీలే పాపని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు ఏంటి అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయమా నాకా ఏంటే ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి పైనుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకాని అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను చంపేస్తావా కొంచెం వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తూ కానీ ఎంత జరుగుతున్నా నీ భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తిక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండటానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈరోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్ర ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను భర్త అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కాని ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు నన్ను చంపడానికి అందరు కట్టగట్టుకొని వచ్చారా లేరా చంపు నన్ను చంపుతాడట చంపరా లే

అమ్మా నాన్నలు లేని లోటు తనకెప్పుడు గుర్తు రాకుండా చూసుకో మళ్ళీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి తన్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళొస్తాను తనని చెప్పు చెప్పు